Amardeep and Tejaswini Gowda వీళ్ళిద్దరూ పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు హ్యాపీగా లేరా? వీళ్ళిద్దరూ త్వరలో విడిపోదాం అనుకుంటున్నారా? అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది చాలా క్లారిటీగా చెప్తాను, స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అమర్దీప్ చాలా తింగరోడు. ఎలాంటి తింగరోడో మీరు ఆల్రెడీ షోస్లో చూసే ఉంటారు. అండ్ ఆ తింగర వేషాల వల్ల అమర్దీప్కి సీరియల్స్లో నటించే అవకాశం లభించింది. సో సీరియల్స్లోకి వచ్చిన తర్వాత తేజస్విని చూసి అమర్దీప్ లవ్ చేశాడంట. లవ్ చేసిన వన్ ఇయర్కి తేజస్వినికి ప్రపోజ్ చేశాడు. అండ్ ప్రపోజ్ చేసిన టూ ఇయర్స్ తర్వాత తేజస్విని అమర్దీప్ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసింది. సో ఫైనల్గా వీళ్ళిద్దరు లవ్ అలా స్టార్ట్ అయింది. సో అలా మూడు సంవత్సరాలు గాఢంగా ప్రేమించుకొని అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరి లవ్ జర్నీ చాలామందికి ఇన్స్పిరేషన్గా మారింది. అండ్ వీళ్ళిద్దరికి కలిపి కంబైన్డ్ ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు. అండ్ వీళ్ళిద్దరికి ఏమైనా అయితే వాళ్ళు తట్టుకోలేరు. అయితే రీసెంట్గా రిలీజ్ అయిన ఇస్మార్ట్ జోడీ ప్రోమో చూసి వీళ్ళిద్దరికి సంబంధించిన అభిమానులు చాలామంది శోకసంద్రంలో మునిగిపోతున్నారు. అసలు ఆ ప్రోమోలో ఏముందంటే, ఓంకార్ అన్నయ్య ఒక క్వశ్చన్ అడుగుతాడు, పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు హ్యాపీగా లేకపోతే ఒక చైర్ని విడిచిపెట్టి దూరంగా కూర్చోండి అని అంటాడు. వెంటనే ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా అమర్దీప్ అండ్ తేజస్విని ఒక చైర్ విడిచిపెట్టి దూరంగా కూర్చుంటారు. దీంతో ఒక్కసారిగా ఆ షోలో ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. అండ్ బయట అభిమానులు కూడా చాలామంది శోక సంద్రంలో మునిగిపోయారు. నిజంగానే వీళ్ళిద్దరూ హ్యాపీగా లేరా, అసలు ఏం జరుగుతుంది అని చాలామందికి ఒక డౌట్ అయితే ఉంది. అండ్ కొంతమంది అంటున్న విషయం ఏంటంటే, టీఆర్పీ కోసం ప్రోమో కోసం ఇలా చేస్తున్నారు అని కొంతమంది కామెంట్ రూపంలో వాళ్ళని తిట్టడం అయితే జరుగుతుంది. మరి మీకు ఆ ప్రోమో చూసిన తర్వాత ఏమనిపించిందో కామెంట్ చేయండి.